హన్మకొండ జిల్లా తెలంగాణ బాలికల రెసిడెన్షియల్ స్కూల్ హసన్పర్తిలో మండల స్థాయి చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జన విజ్ఞాన వేదిక తెలంగాణ ఆధ్వర్యంలో మండల స్థాయి చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహించబడింది. జేవీవీ హనుమకొండ జిల్లా తెలంగాణ బాలికల రెసిడెన్షియల్ స్కూల్ హసన్పర్తి హనుమకొండలో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా కిట్స్ వరంగల్ ఫిజికల్ సైన్సెస్ విభాగం chemistry associate professor and JVV జిల్లా ఎగ్జిక్యూటివ్ సభ్యులు డాక్టర్ డి ప్రభాకరచారి జాతీయ సైన్స్ దినోత్సవం థీమ్ 2024 వికసిత్ భారత్కు స్వదేశీ సాంకేతికతలు అనే అంశాన్ని ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిచయం చేస్తూ హైలైట్ చేశారు. ఇది భారతదేశ శాస్త్రీయ పురోగతిలో స్వదేశీ ఆవిష్కరణల ప్రాముఖ్యతను కూడా నొక్కి చెబుతుంది. ఈ థీమ్ 2024 సంవత్సరానికి దేశ అభివృద్ధికి మరియు శ్రేయస్సుకు దోహదపడే స్వదేశీ సాంకేతికతల గురించి అవగాహన పెంచడానికి ప్రయత్నిస్తుంది. విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడానికి మరియు పర్యావరణాన్ని రక్షించడానికి సెమినార్ ఇచ్చారు. మరియు నానో మెటీరియల్స్ వాటి అప్లికేషన్స్ పై దృష్టి సారించి విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల్లో సంభాషించారు. మంచి ఆరోగ్యంతో వ్యవహరించడానికి మరియు వారి జీవితాల్లో ఆత్మగౌరవాన్ని సాధించడానికి స్థిరమైన ఉత్తమైన పద్ధతులను కూడా తను నొక్కి చెప్పాడు. వర్ధమాన విద్యార్థులు భవిష్యత్తు తరాలకు పర్యావరణాన్ని పరిరక్షించేందుకు కాలుష్య నియంత్రణ చర్యలపై అవగాహన కల్పించేందుకు ప్రాముఖ్యతనివ్వాలని, విజ్ఞానం, నైపుణ్యం మరియు అభ్యాసంపై యాజమాన్యాన్ని పెంపొందించడానికి మొబైల్ వినియోగాన్ని, పాఠ్యపుస్తకాలను ఉపయోగించుకోవాలని ఆయన నిర్ధారించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు టీజీఆర్ఎస్ కె అశోక్ రెడ్డి అధ్యక్షోపన్యాసం చేశారు. హసన్పర్తి మండలానికి చెందిన SPR school of excellence Ellapur, Greenwood high school Erragattugutta, Telangana బాలికల రెసిడెన్షియల్ స్కూల్ హసన్పర్తి, జెడ్పీహెచ్ఎస్ హసన్పర్తి మరియు జెడ్పీహెచ్ఎస్ భీమారం 5 స్కూళ్లు ఈ పరీక్షలో విజేతలుగా నిలిచాయి. 70కి పైగా పాఠశాలలు పాల్గొనగా 20 మంది ఉపాధ్యాయులు చురుకుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జేవీవీ కార్యవర్గ సభ్యులుగా డైనమిక్ ఉపాధ్యాయులు శ్రీమతి సుమలత, ఎన్ అశోక్, కె రాజగోపాల్, నాయకులు, ఉపాధ్యాయులు, 150 మంది విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.